ఇస్తుంది. అందుచేత రహస్యాన్ని దేవుడు ఏం చేస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. అందరికీ చెప్పుకున్నాం అనుకోండి, ఆ ప్రతిఫలమును మనము పోగొట్టుకుంటాం. అందుచేత ఇదే అధ్యాయంలో ఇంకొక మాట చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. మనుష్యులు మీ సత్క్రియలను చూచి వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుని స్తోత్రం. మనము సత్క్రియలు చేస్తున్నప్పుడు ఎవరిని మహింపరచాలి? పరలోకమందున్న దేవుని మహింపరచాలి. అయ్యో, నేను ఒకరికి అవసరంలో ఉన్నప్పుడు పదివేలు ఇచ్చానని పది మందికి చెప్పుకొని మనం మహింపరచుకోకూడదు. ఈ రోజున వారు అన్నీ పోగొట్టుకున్నారు, ఏమి లేవండి, వారిని భోజనం పెట్టి వస్త్రాలు ఇచ్చామండి, మా ఇంటికి చేర్చుకున్నామని మనం మనం మహింపరచుకోకూడదు. ఎవరిని మహింపరచాలి? దేవుని మహింపరచాలి. అయ్యో, ఆ ఉపకారం అంతా మన మనస్సు మన నోట్లోనే ఉండాలి తప్ప మన మనస్సు నుండి మన నోటి ద్వారా పొరపాటున ఆ ఉపకారాలు మనం ఇతరులకు చెప్పుకుని మనం మహిమ పొందకూడదు. ఎవరు మహిమ పొందాలి? పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇక్కడ వెలుగు అనే మాటను పొందుపరిచారు. ఏం పొందుపరిచారు? వెలుగు ఎలాగైతే ప్రకాశిస్తుందో మన సత్క్రియలు కూడా అలా ప్రకాశించాలి. చూడండి, ఇప్పుడు లైట్ వెలుగుతుంది, ఎంతో కాంతిస్తుంది. నేను ఇంత కాంతి ఇస్తున్నాను, నా వల్ల ఇంత ప్రయోజనం అని నోరు తెరిచి చెప్తుందా? చెప్పదు. లేదా అది ఒక గొప్ప శబ్దం ఇస్తుందా? శబ్దం కూడా రాదు. అది మౌనముగా ఉంటూ వెలుగుతూ ప్రకాశిస్తూ మనకు మార్గం చూపుతుంది. అందుచేత మీరు మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటున్నారు. దేవుని స్తోత్రం. అంటే దీపం ఎలాగైతే ఎంత వెలిగించినా నెమ్మదిగా శబ్దం లేకుండా ప్రకాశిస్తుందో, మనము చేసిన మేలు కూడా పది మందికి మనము చాట్లుగా మనకు సత్క్రియలన్నీ కూడా ప్రకాశించాలి. దేవుని స్తోత్రం. రెండవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా చదువుకుందాం.
అన్యజనులు
అన్యజనులు మిమ్మను
మిమ్మును వారు మీ సత్క్రియలను చూచి
వారు మీ సత్క్రియలు
వాటిని బట్టి దర్శన దినమున దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు
వాటిని బట్టి ఆమె దర్శన దినమున దేవుని మహిమపరిచినట్లు దేవునికి మహిమ కలుగును గాక.
వారి మధ్య.
చాలా మంది మనల్ని ఏమనుకుంటున్నారు? మంచోళ్ళు అనుకుంటున్నారా? మంచోళ్ళు అనుకోరు. మనలను మంచిగా. దేవుని స్తోత్రం. అప్పుడు ఎవరైతే లోకం మనుషులు మమ్మల్ని నింది ఏ నోటితో వారు దూషించారో ఆ నోటితోనే మనలను మహిమపరుస్తారు. దేవుని స్తోత్రం. అందుచేత మనం ఏ ఒక్క ప్రార్థన చేసినా ఈ రాత్రి ఈ శిలువ ధ్యాన కూడికలో నేర్చుకున్న కుడి చేయి చేసినది చేయికి తెలియకుండానట్లు ఆశించుచుండెనని యోహాను సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. అయితే పై పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం.
అందుకు యేసు ఇట్లనెను,
అందుకు యేసు ఇట్లనెను, ఆ ఈమె నా యెడల
ఈమె జోలికి పోకుడి, మంచి కార్యము చేసెను.
మంచి కార్యము చేసెను, బీదలు ఎల్లప్పుడూ చేయవచ్చును.
బీదలు ఎల్లప్పుడూ
దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారు మరణానికి సమీపిస్తున్న రోజుల్లో ఒక పాపాత్మురాలైన స్త్రీ మిక్కిలి వెలగలిగిన ఒక అత్తరు తీసుకుని వచ్చి ఆయన మీద పోసి ఎంత మంచి ఆమెను గద్దిస్తున్నారు. ఎందుకు ఈమెను తొందరపడుచున్నారు? ఈమె చేసినది మంచి కార్యము. నా మరణానికి గుర్తుగా ఈ యొక్క అత్తరును భూస్థాపిత నిమిత్తమై ఈమె అర్పించిందని ప్రభు సెలవిస్తున్నారు. దేవుని స్తోత్రం. వాళ్ళు అంటున్నారు, ఇది అమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా అంటున్నారు. బీదలు ఎల్లప్పుడూ ఉంటారు, మీరు వారికి వీలు కలిగినప్పుడల్లా మేలు చేయమని. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుదాం.
ఏమనగా మనం ఇంకనూ పాపము
మనం ఇంకను పాపము
దాసులము కాకుండునట్లుకు
పాపము దాసులు కాకుండానట్లు, పాప శరీరమును నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని దేవుని స్తోత్రం.
పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదము.
ఇంతవరకు ఎవరికి ఉపకారాలు చేసి మనం చెప్పుకుని మనం మహిమ పొందాము, కానీ మన ప్రాచీన స్వభావం ఎలాగవ్వాలి? క్రీస్తుతో కూడా సిలువ వేయబడాలి. దేవుని స్తోత్రం. అది పాపమైన దోషమైన అది ఎటువంటి దేవునికి అవిన స్వభావం కలిగి మనం ఉండాలి. ఎందుకంటే మన పాత జీవితం అంతా కూడా ఎవరితో సిలువ వేయబడింది? ప్రభు అయిన ప్రకాశించాలి.
వెలుగు వలె ప్రకాశించాలి. అక్కడ వాక్యము వెలుగుతో పోల్చారు. వెలుగు ఎంత మహా వెలుగు వచ్చినా అది నిశ్శబ్దంగా ఆ వెలుగు ప్రకాశిస్తూనే ఉంటుంది. ఆ రీతిగా తెరిచి ఎవరికి మహిమ చెల్లాలి? దేవునికే. దేవుని స్తోత్రం. క్రైస్తవులుగా మనం ఏ ఉపకారం చేసినా ఎవరికి కూడా మనము చెప్పకూడదు. ఎవరిని మహింపరచాలి? ఆ దేవుని బట్టి నేను ఈ కార్యం చేయగలిగాను. ఒకప్పుడైతే నేను చేయలేని పరిస్థితి, ఈ దినమున నేను ఇది ఉపకారం చేశానంటే అది దేవుని కృపే అని దేవుణ్ణి మనం మహింపరచాలి. అందుచేత రాత్రి మనలో ఉన్న అవిధేయతలన్నీ కూడా సిలువ వేసుకుని ప్రభు చెంతకు వెళ్దాం. దేవుడు తన మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. సర్వాధికారి మీకు వందనాలు. మేము ఇతరులు.